I'm K Bharat from second B Sc Electronics. అంటే నాది ఒక చిన్న క్వశ్చన్ సార్. అంటే మీరు కాలేజ్ చదివే టైంలో మీరు కాలేజ్ చదివే టైంలో మిమ్మల్ని ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ, లేదా మీరు ఎవరినైనా ర్యాగింగ్ చేయడం కానీ జరిగిందా సార్? ఇంకో చిన్న క్వశ్చన్ సార్, అంటే యాజ్ అ ఫ్రెండ్గా అడుగుతున్నాను, మీరేమనుకోవద్దు. అంటే
అందరూ అదో ట్యాగ్ వాడుతున్నారు.
అంటే
మీ ఫ్రెండ్గా అడుగుతున్నాను, ఏమనుకోదని అడగాల్సినంత అడిగేస్తున్నారు.
అంటే
చెప్పండి.
అంటే మీ కాలేజ్ చదివే టైంలో మీ ఫస్ట్ క్రష్ ఎవరైనా ఉన్నారు సార్?
భరత్, నన్ను ర్యాగింగ్ చేసినట్టున్నారా నైనా? It feels like you are ragging me. కాలేజ్లో నన్ను ఎప్పుడూ ఎవరు ర్యాగ్ చేయలేదు. ఫ్రెండ్లీగా జోకులుగా మాట్లాడుకునే వాళ్ళం తప్ప we used to never rag. I truly believe that we have to build relationships, we have to build bond in the class. ఏంటంటే ఫ్రెండ్షిప్ అనేది చాలా అవసరం. But I truly believe ragging is not the route for it. It's not the route for it. So it's very important to build relationships, build bond. Boss, my one and only crushes and my life partner is Brahmani. So దయచేసి నువ్వు అనవసరంగా ఎలాంటి చిచ్చు పెట్టేదిరా నైనా, పుణ్యం ఉంటుంది.
Good afternoon, I'm Karthikeya of B B A Honours first year. మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, మీరు ఏమనుకోకూడదు. మీరు ఇదివరకు కొంచెం లావుగా ఉండేవారు, అలాగే మిమ్మల్ని చాలా మంది ట్రోల్స్ కూడా చేశారు. ఇప్పుడు మీరు చాలా ఫిట్ అండ్ యంగ్గా ఉన్నారు, అది వేరే విషయం. అంటే జనరల్గా ట్రోలింగ్ చేసినప్పుడు డిప్రెస్ అవుతారు.
సో రన్నింగ్ రేసా మన ఇద్దరి మధ్యలో?
ఆ, అలా ఏం లేదు సార్.
చెప్పమ్మా,
అంటే జనరల్గా ట్రోలింగ్ చేసేటప్పుడు డిప్రెస్ ఫీల్ అవుతారు కదా సార్, మీరు ఎప్పుడైనా సాడ్ ఫీల్ అయ్యారా? ఒకవేళ సాడ్ ఫీల్ అయి ఉంటే మిమ్మల్ని మీరు ఎలా మోటివేట్ చేసుకున్నారు?
పేరేంటమ్మా?
కార్తికేయ సార్.
కార్తికేయ.
అలాగే మీ డైట్ సీక్రెట్ చెప్తారా మాకు?
అమ్మా,
మీ డయట్ సీక్రెట్
నా డైట్ సీక్రెట్ చెప్తే ఇక్కడ అందరూ మళ్ళీ ఇబ్బంది పడతారు, చెప్పచ్చా?
చెప్పండి సార్.
సో డైట్ సీక్రెట్కి మళ్ళీ వస్తా కార్తికేయ. ఫస్ట్
Okay sir.
Karthikeya చెప్పినట్లు ఏంటంటే, life is a journey, it is not a destination. మీకేమవుతుందంటే అనేక సందర్భాల్లో మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం. సమాజం మన ఒక రకంగా ఒక సందర్భంలో చూస్తుంది, ఇంకో సందర్భంలో ఇంకో రకంగా చూస్తుంది. అది మనందరం ఇక్కడ ఛాలెంజ్గా తీసుకోవాలి. నేను ఒక గోల్ పెట్టుకున్నా, నేను ఇది సాధించాలి అని నేను ఒక గోల్ పెట్టుకుని ఆ గోల్ వైపే నేను పరిగెత్తా. నన్ను అవమానించినా నన్ను ట్రోల్ చేసినా నేను పట్టించుకోలే. సింగిల్ ఎజెండాతో నేను ఫోకస్ చేశా. ఈ మధ్యన నేను చూస్తున్నా కొంతమంది పిల్లలు కొంచెం మార్కులు తక్కువ వచ్చినాయని, లేదంటే ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యారని ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నారు.
That is not correct. ఎందుకంటే మన ఇంట్లో తల్లిదండ్రులు చాలా ప్రేమతో మనం పెంచుతున్నారు. వాళ్ళు చాలా త్యాగాలు చేసి మన కోసం అనేక త్యాగాలు చేసి మనని ఈ స్థాయికి తీసుకొస్తున్నారు. అది మనందరం గుర్తుపెట్టుకోవాలి. జీవితంలో అనేక ఛాలెంజెస్ వస్తాయి. ఆ ఛాలెంజెస్ ఎదుర్కొనే శక్తి కూడా దేవుడు మనకిస్తాడు. అది ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాలి. So I always took those trolls as a challenge. I knew what I was, I knew I was capable, I knew I can achieve what I wanted to achieve. So నేను ఎప్పుడు భయపడలా, నంబర్ వన్. సెకండ్, ఈ మధ్యన ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ పాటిస్తున్నా. So I'm on a single meal. అందరూ పాటించాలనుకోదు, అది కరెక్ట్ కాకపోవచ్చు మీకు. నా బాడీ టైప్కి నేను డైటీషియన్తో చెక్ చేసుకుని నేను చేస్తున్నా. సో అందుకే చెప్పా మీరు ఇక్కడ పాటించకూడదు. అండ్ ఎస్పెషలీ పెరిగే వయసులో మీరు అది ఫాలో అవ్వకూడదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత చేయొచ్చు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. మీకు ఇక్కడ త్రీ మీల్స్ అవసరం నేను అనుకుంటున్నా. సో మీరు ఏమైనా చేసే ముందర, డైట్గా నేను చేసే ముందర కన్సల్టేషన్ అయిన తర్వాతనే చేయండి దయచేసి. లోకేష్ చేసాడు ఇంకా నేను కూడా అది చేయాలనుకోదు. డైట్ విషయంలో ప్లీజ్ బీ వెరీ కేర్ఫుల్. ఓకేమా? Thank you bro.
Thank you sir.
Thank you Karthik.
First of all, good afternoon, sir.
Good afternoon.
My name is Tanuj. I am B B A Digital Marketing second year student. Sir, నా క్వశ్చన్ చాలా simple sir. As a B B A digital marketing student మాకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ల్యాబ్స్ ఉన్నాయి, డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతి సెక్టర్లో ఏఐ అనేది ఇంప్లిమెంటేషన్ అవుతుంది సార్. ఇప్పుడు పర్ప్లెక్సిటీ కానీ, ఎయిర్టెల్ ఏమో పర్ప్లెక్సిటీ ఫ్రీ ఇస్తుంది మనకి, జెమినై ఏమో, గూగుల్ ఏమో జెమినై ఫ్రీ ఇస్తుంది. బై ఎనీ ఛాన్స్ గవర్నమెంట్ ఏమైనా ప్రతి స్టూడెంట్కి ఒక ఏఐ టూల్ ఫ్రీ ఇచ్చే ఛాన్స్ ఉందా? అంటే ఎందుకంటే ఇప్పుడు ఏఐతో వర్క్స్ చాలా స్పీడ్గా అవుతున్నాయి.
Yes,
మీ మీ కాలేజీలో జాయిన్ అవ్వగానే ఫస్ట్ మాకు ఇచ్చేది జీమెయిల్ ఇస్తారు, at the rate of J C R J Y అని. అలా బై ఎనీ ఛాన్స్ నెక్స్ట్ ఇయర్కి ఏ టూల్స్ ఏమన్నా స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఫ్రీగా ఇవ్వగలరా?
హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. It is a very good suggestion
Thank you sir.
because నేను కూడా ఏఐ బాగా వాడతా and I use all platforms. ఈ మధ్యన జెమినీ ఎక్కువ వాడుతున్నా, ఎందుకంటే Google is coming to Visakhapatnam.
అవును సార్.
కొంచెం పేట్రియాటిక్ ఫీలింగ్ I'm saying I will use Gemini, and Gemini has improved. It's actually quite nice. So నేను I talk to the Gemini team. తప్పనిసరిగా స్టూడెంట్స్ అందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ జెమినై అందించే బాధ్యత మేము తీసుకుంటాం as an A I tool, number one.
Thank you sir. Thank you.
Number two, your field is going to go through lot of transformation. మొన్న నేను ఒక ఆంటర్ప్రినర్ని కలిసానమ్మా. ఆ ఆంటర్ప్రినర్ యుఎస్లో పనిచేసి, he worked in Amazon, then he came back in to India and he started a brand.
The brand is about fast moving consumer goods. So creating water bottles, smart bottles, smart weighing scales, అట్లా డైవర్స్ ప్రోడక్ట్స్ తయారు చేశాడు. Today he is almost selling three hundred crores. Three hundred crores he's doing sales online. I think all this happened in the last seven eight years. So అతను మొన్న he was flying with me. నేను యూఎస్కి వెళ్ళి వచ్చాను. సో నా ఫ్లైట్లో ఉంటే we are talking. So అతను అంటూ ఉన్నాడు, he's using A I more effectively. So marketing చేసిన తర్వాత, లైక్ డిజిటల్ మార్కెటింగ్ చేసిన తర్వాత, he's taking all that input. So I ran this campaign. This is the collateral I use to run the campaign. What is the suggestions you'll give me? And he's asking A I. And A I has been giving some amazing suggestions on how to improve further. So A I, not only in school, but as a lifelong student గా, we should all use A I more effectively అనేది I believe it. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే one family one A I use case తయారు చేయాలి. ఒకప్పుడు one family one I T you know student ఉండాలనేవారు. అక్కడ నుంచి one family one entrepreneur, one family one A I. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి vision. So on that I take this up as a challenge that you gave me. Next year we'll definitely implement. Thank you very much.
Thank you sir. Sir, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఎలా కనిపించింది సార్ మీకు?
Thank you.
కాలేజ్ విజిట్ చేశారు కదా.
I have been quite impressed. No, honestly, we should also appreciate the alumni association. Alumni కూడా వచ్చి వాళ్ళు పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టి బిల్డింగ్స్ అన్ని కూడా అద్భుతంగా ఆ, కట్టారు. So we should also appreciate them. ఇక్కడ మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, మీరు గ్రాడ్యుయేట్ అయ్యి బయటికి వెళ్ళిన తర్వాత మీ టీచర్స్ని అదే విధంగా మీ కాలేజ్ని గుర్తుపెట్టుకోవాలి. అండ్ మీకు అవకాశం వచ్చినప్పుడు మీ కాలేజ్కి ఎంతో కొంత సేవ చేయాల్సిన బాధ్యత ఇక్కడున్న ఆరు వేల మంది విద్యార్థుల పైన ఉంది. Thank you.
Thank you sir.
Thank you, dear Lokesh, for your wonderful suggestion.
A very good afternoon, sir. I am Harshavardhini from second B S c Computer Science. My question is, sir, మీకు అమ్మ అంటే చాలా ఇష్టమని తెలుసు. అమ్మ కొట్టిన మొదటి దెబ్బ ఎప్పుడు, ఎందుకు? లేదా అలాంటి అనుభవం ఏమైనా ఉంటే చెప్పండి సార్.
అమ్మ దగ్గర నుంచి చాలా నేర్చుకోవాలి. మన చాగంటి కోటేశ్వరరావు గారు ఒక మంచి మాట చెప్పారు తల్లి. అమ్మకి, ఇక్కడున్న బాయ్స్ ఎస్పెషల్లీ వినాలి, అమ్మకి చెప్పలేని పని ఇక్కడ మనం చెయ్యకూడదు. అగైన్ I repeat, అమ్మకి చెప్పలేని పని మనం ఏదీ చేయకూడదు జీవితాన్ని. I thought it was very powerful. చాలా సింపుల్ గా చెప్పారు చాగంటి కోటేశ్వరరావు గారు, but I felt it was very powerful. ఎందుకంటే నేను ఈ రోజు ఈ స్థాయికి వచ్చానంటే దానికి కారణం నా తల్లి. చిన్నప్పుడు తప్పు చేస్తే రెండు కొట్టేది, గట్టిగానే కొట్టేది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే డిసిప్లిన్ అమ్మ దగ్గర నేర్చుకున్నాను నేను.
అమ్మ ప్రేమ అన్కండిషనల్, మనకిప్పుడు అన్కండిషనల్గా ఇస్తారు. సో అమ్మని కూడా చూసుకోవాల్సిన బాధ్యత, పెద్దగా అయిన తర్వాత చూసుకోవాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంటుంది. సో అమ్మని గౌరవించాలి. మనం చేసే జీవితంలో తీసుకునే కీలకమైన నిర్ణయాలు ఏమైనా ఉంటే ఒక్కసారి కళ్ళు మూసుకుని ఇది మన అమ్మకి చెప్పగలుగుతామా లేదని ఆలోచించి, ఎస్ నేను అమ్మకి చెప్పగలుగుతానంటే ఆ నిర్ణయం మనం తీసుకోవాలి తల్లి. సో అమ్మ ఏమైనా అన్నినా కొంచెం కోపం ఉంటుంది అమ్మకి, గట్టిగా రెండు తిడతారు, మనం బాధపడకూడదు. మన మంచిగే చెప్పారు అనుకోవాలి, అనుకుని మనం ముందరికి వెళ్ళాలి. అది గుర్తుపెట్టుకోవచ్చాలి. ఓకేనా? Thank you అమ్మా, very good question, thank you.
Thank you sir.
పిల్లల పర్మిషన్తో మీకు ఛాన్స్ రండి
Thank you, sir. Please, one more students.
Sir, I'm Likhita. I'm studying second B A special English. Sir, మీరు మీ బెస్ట్ ఫ్రెండ్స్ గురించి ఎప్పుడూ చెప్పలేదు. మీకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఉంటే వాళ్ళతో ఇంకా టచ్లో ఉన్నారా సార్?
చెల్లి. I tell you secret, one of the most important person in your life are your friends. కష్టకాలాల్లో ఉన్నప్పుడు మనతో నిలబడేది మన మిత్రులు. సో నాకు స్కూల్ దగ్గర నుంచి కాలేజ్ వరకు కూడా, ఎందుకంటే స్కూల్ నేను ఒకే స్కూల్కి వెళ్ళాను, ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఒకే స్కూల్లో ఉన్నా, లెవెన్త్ ట్వెల్త్ ఒక జూనియర్ కాలేజ్కి వెళ్ళా, దాని తర్వాత విదేశాలకు వెళ్ళా చదువుకునేదానికి. సో నాకు ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు ఎవరైతే నాకు ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళే ఈరోజు కూడా కష్టకాలాల్లో నాతో నిలబడ్డారు. So and they are my friends for life. Similarly మీరు కూడా మీ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోవాలి. It is very very important.
Okay sir.
They stand with us through thick and thin.
Yes sir.
So never ever forget your friends.
Thank you sir.
Thank you అమ్మా.
Very good good afternoon, sir. My name is Sandeep, sir. I am studying in Tirumala College first year, sir. Sir, EAMCET exam మన స్టేట్లో జరిగింది కదా సార్ పోయిన ఇయర్లో. అది ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిన చాలా చాలా రోజులకు జరిగింది సార్ అది. ఆ, కానీ ఆ ఈ గ్యాప్లో చాలా యూనివర్సిటీస్ అవి ప్రైవేట్ యూనివర్సిటీస్ ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అన్నీ అయి సెలెక్ట్ అయిపోతున్నాయి సార్. సార్, కొంచెం ఎంసెట్ ఎగ్జామ్ ముందుగా పెడితే ఆ, మేము ఈ రాష్ట్రంలోనే ఉండి వేరే రాష్ట్రాలకు వెళ్లకుండా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
అమ్మా, we have already academic calendar announce చేసాము. I'll revisit it once. And మేము కూడా కరి ఇప్పుడు మార్చాం. మీరు చూస్తే లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఇంటర్ కూడా కరికులం కొంచెం రీవ్యాంప్ చేసాము, ఈ ఇయర్ మోర్ ఇన్ట్యూన్ చేసాము. ఎంసెట్ కూడా we're in the process of revamping. మీరు అన్నట్టు ఆ టైం ఎంత ఉందో నేను I'll go through it once. Very good suggestion, I'll definitely implement it.
Thank you sir.
Thank you అమ్మా.
A request from my side. Uh, I also am inspired to ask you a question. I mean, you studied at Stanford University. You are a product of Stanford University. And you might have observed the differences between those foreign universities and our Indian universities. So what's your observation regarding their faculty management and management of the educational ecosystem and all? So in what way you would like to bring the best practices of those universities here?
Sir, ఒక మంచి ప్రశ్న అడిగారు, ఇది very important sir. I'm a firm believer of the need to have research, number one. Number two, మన కాలేజెస్, మన యూనివర్సిటీ క్వాలిటీ కూడా మనం ఇంప్రూవ్ చేయాలి. అంటే ఇక్కడ యాజ్ అ ఫ్యాకల్టీ మీరు చ- ఇక్కడ ఫ్యాకల్టీ మొత్తం ఉన్నారు, మీరు కూడా you are part of the team here. We should focus on more market oriented. What is the market requirement, demand? మీరు కూడా ఇన్పుట్ ఇవ్వాలి, కరికులం చేంజెస్ ఏంటి అది కూడా చేయాలి. Third, we should also come to position where we attract global talent. So global students మనకు కూడా వచ్చే విధంగా. See, the beauty of an American education system is they attract students from all over the world. దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే, ఒక కేస్ స్టడీ ఉందనుకోండి ఎంబీఏలో, ఆ కేస్ స్టడీ పైన మనకి కల్చరల్ ఫీడ్బ్యాక్ కూడా వస్తుంది. So if I'm from Africa, how do approach this subject? If I'm from India, how do approach? If I'm from one of the South East Asian countries, what is my approach? There's lot of cultural context to solving problems also. ఆ ఫీడ్బ్యాక్ అనేది it is very very powerful for us. So we should be able to bring that kind of a quality global talent coming and studying in our universities, government, private universities and colleges. Only then can we come to that standard is what I believe. The last point, నాకు చాలా మంది అడిగారు, స్టాన్ఫర్డ్ అంటే అమెరికాలో మీరు చదివారు, తిరిగి భారతదేశంలో మీరు గతంలో వ్యాపారం చేశారు, how did that help అని. Because అక్కడ ఫైనాన్షియల్ ప్రాక్టీసెస్ అవన్నీ different, how they account is different from how India accounts, books of accounts are different. But what I learn from Stanford is ethics. ఇక్కడ చాలా మంది నమ్మరు, మాకు ఫైనల్ ఎగ్జామ్స్ లో there was no invigilator. And simple గా స్టా స్టాఫ్ వస్తారు, ఎగ్జామ్ పేపర్స్ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోతారు. స్టూడెంట్స్ మేము ఆల్టర్నేట్ చైర్లో కూర్చోవాలి, తీసుకుని మేము ఆన్సర్ చేయాలి, స్క్రిప్ట్స్ తిరిగి పెట్టేయాలి. There is something called honour code. Honour code, నేను కాపీ కొట్టను, నా పక్కనోడు కాపీ చేస్తే నేను రిపోర్ట్ చేస్తా. Simple two things. It is across the entire university. It's the honour code.
Honour code దెబ్బకి ఏంటంటే ఎవరన్నా కాపీ చేసినా ఏం చేసినా యూనివర్సిటీ శాశ్వతంగా మిమ్మల్ని తీసేస్తుంది ఇన్స్టిట్యూషన్ నుంచి. Simple, no discussion, no debate. ఎవడు చెప్పినా వినరు అక్కడ. That has personally left lasting impact on me. ఎందుకంటే నేను ముప్పై ఎగ్జామ్స్ రాసుంటా, thirty final exams at Stanford at Stanford Business School, no invigilator. And I believe that is the kind of ethical fabric that is required for youngsters who are here, for the students, for the youth of Andhra Pradesh. Only then can we really conquer the world with our knowledge and our ethics. Thank you.
Good good afternoon sir.